హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా హ్యాపీ కూడా, ఎందుకంటే ప్రీవియస్ వీడియో ఒక వీడియో పెట్టాను వేనీస్ ఎలా ప్రిపేర్ చేయాలని, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందుకే ఏమాత్రం లేట్ చేయకుండా ఎంత వీలైతే అంత తొందరగా వీడియో అయితే పెట్టాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. నేను ల్యాక్స్లో పెట్టి నేర్చుకున్న ప్రతి ఒక్క కోర్సు కూడా నేను మీకు ఫ్రీగా యూట్యూబ్లోనే చెప్పేస్తాను. ఇప్పుడు ఫ్లవర్ మేకింగ్ స్టార్ట్ చేశాను. ఈ ఫ్లవర్ మేకింగ్ కంప్లీట్ కోర్స్ అయితే నేను మీకు యూట్యూబ్లో ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో చెప్తుంది అని చెప్పి మీరు ఆ 1 మినిట్ స్కిప్ చేశారనుకోండి, మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఆ 1 మినిట్లోనే ఉండొచ్చు. సో అందువల్ల స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీకు ఏదన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. కావాలంటే నా ప్రీవియస్ వీడియో చెక్ చేయండి. సో ఇప్పుడు కామెంట్ వచ్చింది అంటే విత్ ఇన్ 1 మినిట్లోనే నేను రెస్పాండ్ అవుతాను. సో ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే మీలాంటి ఇంకో 10 మందికి ఆ వీడియో అనేది వెళ్తుంది అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఫస్ట్ ఇవి నందివర్ధనం ఫ్లవర్స్. ఈ కేజీ వేనిస్తో మనం ఎన్ని చేయొచ్చు అనేది కూడా నేను మీకు డే బై డే, అంటే ఇప్పుడు ఈ వేనిస్తో మనం ఎన్ని చేయొచ్చు అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ రోజ్ పెటల్స్తో వీడియో చేయండి అని అన్నారు. సో అందుకని నాకు రెడ్ కలర్ దొరకలేదు, ఫ్లవర్స్ కలర్స్ బాగుంది కదా. సో ఈ ఫ్లవర్, ఈ నందివర్ధనం ఫ్లవర్తో ఒక వేణి చేస్తాను. అండ్ కంప్లీట్గా రోజ్ పెటల్స్తో మాత్రమే ఒక వేణి, 2 వేణీస్ చేస్తాను. లాస్ట్ టైం పెట్టిన వీడియో ఆల్రెడీ ప్రాక్టీస్ చేసి నాకు కమెంట్ చేస్తున్నారండి. సో ఏంటంటే వేణీస్ కడుతున్నాము, లూజ్ అయిపోయి వచ్చేస్తున్నాయి, కొంచెం టైట్గా ఎలా కట్టాలో చూపించండి అక్క నెక్స్ట్ వీడియోలో అని కూడా అడుగున్నారు. సో అందుకని కొంతమంది ట్రై చేస్తున్నారు కూడా, ఇంకా మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఫ్లవర్ మేకింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది.
ఫస్ట్ అయితే రోజ్ ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రోజ్ ఫ్లవర్ని మనం నీట్గా తుంచాలన్నమాట. సో రోజ్ ఫ్లవర్స్ కొంచెం ఈజీగా చినిగిపోతాయి కాబట్టి నేను చూడండి ఎంత స్మూత్గా హ్యాండిల్ చేస్తున్నానో, కొంచెం అటు ఇటు అనుకుంటూ అట్లా చేయాలి. సో ఎందుకంటే ఈజీగా చినిగిపోతాయి. అందువల్ల మనకి రోజ్ పెటల్స్ వేణీస్కి కావాల్సింది కొంచెం పెద్ద సైజ్ పెటల్స్, చిన్న పెటల్స్తో మనం కట్టినా అవి రెండు వైపులా ఫ్లవర్స్ కనిపించవు అనమాట. ఇలా డ్యామేజ్డ్గా ఉన్న ఫ్లవర్స్ అన్నీ పనికిరావు. సో అలాంటివన్నీ కొంచెం మనం ఏరాలంటే ముందుగా ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. I mean ఇలా చేసి పెట్టుకోవాలి. కొంచెం నందివర్ధన ఫ్లవర్స్ తీసుకుంటున్నా. ఇప్పుడు థ్రెడ్ సైజు మీరు 4 కావచ్చు, 2 అయినా ఏదన్నా తీసుకుని మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకుని రెండు వైపులు ఫస్ట్ ఈక్వల్గా పెట్టుకోండి. దాని తర్వాత ఒకవైపు పొడవు, మరోవైపు కొంచెం తక్కువగా తీసుకుని మిడిల్కి అంటే సెంటర్కి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా తీసుకొచ్చుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఇక్కడ నాట్ వేసుకోవాలన్నమాట. ఓకేనా?
ఈ నాట్ ఎందుకంటే మనం టై చేయడానికి. నాట్ వేసిన తర్వాత నా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్నది చిన్నది, రైట్ హ్యాండ్లో ఉన్నది పొడవు దారం. సో నా హ్యాండ్ని చూడండి, కరెక్ట్గా నాట్ దగ్గర ఇలా పట్టుకోవాలి. ఇది మన హ్యాండ్ పొజిషన్ అనమాట. ఇప్పుడు మనం ఫ్లవర్స్ ఎలా పెట్టాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. రోజ్ పెటల్స్ని మనం కొంచెం పెద్ద సైజ్ ఫ్లవర్స్ తీసుకుంటే బెస్ట్, ఎందుకంటే మనకి రెండు వైపులు కనిపిస్తుంది అనమాట. రోజ్ పెటల్లో ఈ వైట్ ఏరియా ఉంది కదా, కరెక్ట్గా వైట్ ఏరియాలో మళ్ళీ చెప్తున్నాను, రోజ్ పెటల్స్ తీసుకుంటాం కదా, ఈ రోజ్ పెటల్స్కి వైట్ ఏరియాలో మనం నందివర్ధనం ఫ్లవర్ని ఇలా ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసిన తర్వాత ఇటున్న ఫ్లవర్ని ఇటున్న ఫ్లవర్ని వేసిన తర్వాత ఇలా రివర్స్ కంటే ముందుకి ఇలా పెట్టాలన్నమాట. సేమ్ అదే విధంగా మళ్ళీ చెప్తున్నా, రోజ్ పెటల్స్కి వైట్ ఏరియాలో నందివర్ధనం ఫ్లవర్ని మిడిల్కి ప్లేస్ చేయాలి. సో మనకి బయటికి నందివర్ధనం ఫ్లవర్ కనిపించాలి. అండ్ అలానే కొంచెం గ్రీన్ కలర్ కార్డ్ ఉంటుంది కదా, ఆ ఏరియా అంతా కూడా మనం రోజ్ పెటల్స్తో క్లోజ్ చేయాలన్నమాట. అలా పెట్టిన తర్వాత ఫస్ట్ మనం మల్లెపూలు ఎలా అయితే కడతామో అలానే ఒక చుట్టు చుట్టి నాటు వేసుకోవాలి. సో మీరు కొంచెం గట్టిగానే లాగండి, ప్రాబ్లం లేదు. సేఫ్టీకి ఇంకొక చుట్టు కూడా వేసుకోండి. సో మనం గట్టిగానే లాగాలి. ఇలా ఉన్న ఫ్లవర్ని కట్టిన తర్వాత రివర్స్ చేయాలన్నమాట. ఈ రివర్స్ చేసిన తర్వాత మనకేమవుతుందంటే, ఫస్ట్ నా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్నది చిన్న దారం అని చెప్పాను కదా, అది నా రైట్ హ్యాండ్లోకి వస్తుంది. ఓకేనా, ఆపోజిట్ అవుతుంది అన్నమాట రివర్స్ చేసినప్పుడు. ఎందుకంటే ఎప్పుడు కూడా చుట్టే దారం పొడవుగా ఉండాలి, కట్టి అంటే మనం పెట్టి కట్టే దారం వచ్చి కొంచెం తక్కువ ఉండాలి. అలా ఉంటే ఏంటంటే మనకి ఆ థ్రెడ్ ఈక్వల్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువగానే తీసుకోండి మనం ఇలా కట్టేటప్పుడు. సో ఇంకోటి ఏంటంటే నా హ్యాండ్ పొజిషన్ చూసుకోండి, నా థంబ్నెయిల్ కరెక్ట్గా మనం వేసే నాట్ దగ్గరే ప్లేస్ చేయాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ పెట్టే ఫ్లవర్ చూడండి, నేను ఎటువైపు పెడుతున్నానో కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఫ్లవర్ అనేది నా ఫేస్ వైపు ఉండి ఇలా క్రిస్ క్రాస్గా, ఓకేనా, ఉన్న ఫ్లవర్కి క్రాస్గా పెట్టాలన్నమాట. క్రాస్గా పెట్టి కిందున్న దారాన్ని ఇలా పైకి చుట్టాక, సో ఇప్పుడు ఆ రెండింటి మిడిల్లో నుంచి మనకు థ్రెడ్ రావాలి. ఇప్పుడు మనం పెట్టిండేది రోజ్ పెటల్స్ కాబట్టి కొంచెం చిన్నకుండా ఉండాలి అంటే అట్లా చేతి సహాయంతో కొంచెం అలా సైడ్కి అనుకుని మిడిల్కి తీసుకురండి. ఇలా తీసుకొచ్చిన తర్వాత రెండు దారాన్ని కూడా కొంచెం టైట్ చేయండి. ఆ థంబ్నెయిల్ ఫింగర్ అయితే అక్కడి నుంచి మనం రిమూవ్ చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే లూజ్ అయిపోతుంది అనమాట. ఒక్క ఫ్లవర్ ఊడిపోయినా కానీ మనకి మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఇంకొకటి బయటకు వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇంకా అన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. అలా ఉండకుండా ఉండాలి అంటే ప్రతిదీ కట్టేది ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా ఉండాలంటే ఆ థంబ్నెయిల్ ఫింగర్ అయితే మనం అక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా తీయకూడదు అనమాట.
ఓకేనా? ఫ్లవర్‌నైతే సేమ్ నేను ఎలా అయితే పెడుతున్నానో కొంచెం అది నీట్‌గా అబ్జర్వ్ చేయండి. మీకు క్లియర్‌గా అర్థమవుతది. కొంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు. సో, వీడియో చూస్తూ ప్రాక్టీస్ చేయండి. మీకు డెఫినెట్‌గా అర్థమవుతుంది. సో, ఈ ఫ్లవర్స్ మనం కట్టేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. రెండు మనమే అరేంజ్ చేసుకొని కట్టాలంటే. ఎవరన్నా సపోర్ట్ ఉంటే బావుంటుంది. సపోర్ట్ లేకుండా మనం సెల్ఫ్‌గా చేయాలంటే కొంచెం కష్టం. సో, థంబ్‌నెయిల్ రిమూవ్ చేయకుండా ఈజీగా పెట్టుకోవాలంటే ఇప్పుడు ఇలా పెడుతున్నాను కదా! కింద ఏదన్నా క్లాత్ ఉంటే క్లాత్ పైన కింద పెట్టుకుని అరేంజ్ చేసుకుని మనం కట్టుకోవచ్చు. ఇది ఇంకొక మెథడ్ అనమాట. సో, ట్రై చేయండి, ఈజీగానే ఉంటుంది. ఎలా కట్టాలి అని మీకు అర్థమైంది కాబట్టి చూస్తూ ఇదైతే వినండి. ప్రైస్ ఫిక్సింగ్ అడిగారు నన్ను చాలామంది. సో, నేను అది చెప్పాను అని అనుకున్నాను. బట్ చెప్పడం మర్చిపోయాను. సో, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడ మీకు ఇమేజ్ ఒకటి డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ వైట్ ఫ్లవర్ అనుకోండి, ఓన్లీ ప్లెయిన్ వైట్ అడిగితే మీరు 300 to 400 అయితే చార్జ్ చేయండి ఈచ్ వేణీకి. ఓకేనా? 300 మినిమమ్, 300 మాక్సిమం 400 ప్లెయిన్ అయితే. విత్ కలర్ ఇప్పుడు మన కలరు ఈ కోబ్ స్ప్రే వచ్చి 200 ఉంటుంది బయట. ఆన్‌లైన్‌లో అయితే మనకి 180 అంటే అరౌండ్ 200 అని అనుకోండి. సో, మనం వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంటే కాబట్టి ఆ పెయింట్, ఆ కలర్స్ కూడా మీరు కలర్స్ అడిగినప్పుడు కలర్ వేణీకి మీరు ప్లెయిన్ వేణీ ఎంతైతే చార్జ్ చేస్తారో దానికి 100 రూపీస్ హైయెస్ట్ మార్జిన్ పెట్టుకోండి. ఇప్పుడు మనం చేసే ఈ వేణీస్ ఉంది కదా! Rose petals with Nandivardhan flowers వేణీస్. ఇదైతే మనకి 2 ఇన్వెస్ట్‌మెంట్ పడతది. ఎందుకంటే ఒకటి రోజ్ పెటల్స్ కొనాలి అండ్ అలానే నందివర్ధనం ఫ్లవర్స్ కొనాలి. సో, ఇది కొనడానికే మనం 500 అయిపోతది. సో, మనకి ఇది ఒక్కటే కాదు కాబట్టి ఇంకా అడిషనల్‌గా ఏదైనా ఉంటుంది కాబట్టి సో, దీనికి మనం 500 to 600 అయితే చార్జ్ చేసుకోవాలి. ఇది మనకి మనం చేసే దాంట్లో ఇదే హైయెస్ట్ కాస్ట్ అనమాట. రోజ్ పెటల్స్ విత్ నందివర్ధనం ఫ్లవర్స్‌తో చేసింది కొంచెం కాస్ట్ 500 to 600 వరకు చార్జ్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఓన్లీ రోజ్ పెటల్స్‌తో అడిగితే 500 చార్జ్ చేయండి. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చి జిప్సీతో చేస్తాం కదా! జిప్సీతో చేసిందైతే మనకి మార్కెట్ ప్రైస్ బట్టి జిప్సీ మనకి రేట్లు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటుంది. 200 కొన్నారనుకోండి 100 రూపీస్ మార్జిన్ పెట్టుకుని అట్లా 300కి, 400కి. సో, అలా మీ ఇష్టం అండి. మీకు ప్రాఫిట్ ఎలా అమ్మితే మీకు ఒక 100 లేకుంటే 50 ప్రాఫిట్ వస్తుందనుకుంటున్నారో ఆ విధంగా మీరైతే ప్రైజింగ్ ఫిక్స్ చేసుకోవచ్చు. Up to you. అంతేగాని థౌసండ్స్ అలా అయితే పెట్టుకోవద్దు. మనకు మార్కెట్‌లో కావాలంటే మీరు మార్కెట్‌కి వెళ్తారు కాబట్టి ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఈ పెటల్స్ ఫ్లవర్స్ ఎంత, నందివర్ధనం ఫ్లవర్స్ వేణీస్ ఎంత అని చెప్పి మీరు కనుక్కోండి. సో, ఆ విధంగా అయితే మనం ప్రైజింగ్ ఫిక్స్ చేయాలి. ఓకేనా?
1, 2 దగ్గరలో ఎంక్వైరీ చేస్తే మీకు అర్థమైపోతుంది. సో దాన్ని బట్టి అనమాట. నెక్స్ట్ వేనీస్ లెంత్. వేనీస్ లెంత్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ ఇమేజ్ చూపిస్తున్నాను చూడండి. కింద ఉంది కదా ఫస్ట్ వేణి, ఈ వేణి లెంత్ అయితే 8 సెంటీమీటర్స్, మిడిల్ వన్ వచ్చి 10 సెంటీమీటర్స్, పైన ఉంది కదా పైన ఉన్నది వచ్చి 12 సెంటీమీటర్స్ అనమాట. ఈ విధంగా తీసుకుంటే మన మెజర్మెంట్స్ ఎలాంటి హెయిర్ స్టైల్ కన్నా ఎవరికన్నా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇది మెజర్మెంట్స్. ఇప్పుడైతే వేనీస్ కట్టడం అయిపోయింది. లాస్ట్లో నేను చూడండి ఎలా టై చేస్తున్నానో అలా నీట్గా టై చేసుకోండి. టై చేసుకున్న తర్వాత మీకు ఎంత కావాలంటే అంత తీసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు రెండు వైపులా థ్రెడ్ ఉంది కదా, ఇది మనం నాట్ వేయడానికి. చూడండి, మనం కరెక్ట్గా టై చేస్తే ఎంత చేసినా కానీ అది ఒక్కటి కూడా బయటికి రాదనమాట, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పాను కదా మెజర్మెంట్స్, అదే విధంగా కరెక్ట్గా తీసుకున్నానా లేదా అని చెప్పడానికి మళ్ళీ నేను మీకు చూపిస్తున్నాను. నాకంటే కొంచెం అలవాటు ఉంది కాబట్టి, అంటే మనం రెగ్యులర్గా చేస్తుంటాం కాబట్టి ఫస్ట్ నేను కరెక్ట్గా 8 సెంటీమీటర్స్ తీసుకుంటాను చూడండి. అది చూడండి 8. సో ఇలా 8 అనమాట. మిడిల్ 1 10 అండ్ అలానే లాస్ట్ 1 12. ఈ విధంగా మెజర్మెంట్ తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఓన్లీ రోజ్ పెటల్స్తో వెనీస్ ఎలా చేయాలో చూపిస్తాను. రోజ్ పెటల్స్ ఫస్ట్ అన్నీ కూడా తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం పెద్ద సైజ్ రోజ్ పెటల్స్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ మీకు థ్రెడ్ చూపిస్తున్నాను, మీకు డిఫరెన్స్ అర్థమవుతుందో లేదో. ఇది కొంచెం చిన్నదిగా ఉంది, ఇది కొంచెం పెద్దదిగా ఉందన్నమాట. థ్రెడ్ సైజ్ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, కాకపోతే కొంచెం ఏదైతే కొంచెం చిన్నగా ఉంటుందో ఆ దారాన్ని తీసుకోండి, కాకపోతే స్ట్రాంగ్గా ఉండాలి. అలా ఉన్న దారం అయితే కూడా మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో దీనికి ఎక్కువ థ్రెడ్ అయితే అవసరపడదు, కొంచెం థ్రెడ్డే తీసుకోండి. ఇలా థ్రెడ్ తీసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా డబుల్గా తీసుకుని ఒక నాటు వేసుకోండి. ఈ నాట్ ఎందుకంటే మనం హెయిర్కి టై చేస్తాం కదా ఫ్లవర్ కట్టేసిన తర్వాత, దానికోసం అనమాట. ఓకేనా? ఇలా నాట్ చేసుకుంటే మనకి బ్యాలెన్సింగ్గా కూడా ఉంటుంది. అంటే ఫ్లవర్ కొంచెం కిందకి అన్నప్పుడు కిందకి రాకుండా అలా not balance చేస్తుంది అనమాట. సో నేను నీడిల్ని ఇలా ప్లేస్ చేసుకుంటున్నాను, కొంచెం నాది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి క్లాత్. ఫ్లవర్ని అయితే మనం ఇలా రెండు వైపులా ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ వైట్ ఏరియా ఉంది కదా, ఆ వైట్ ఏరియా మనకి లాస్ట్కి రావాలన్నమాట. సో మనకి బయట ఫ్లవర్ కట్టినప్పుడు అదే లుక్ అనమాట. ఆ వైట్ ఏరియా లైట్గా కొంచెం కనిపిస్తూ ఫ్లవర్ కలర్ బాగుంటుంది. ఇదే విధంగా ఫ్లవర్ అంతా కూడా రెండు వైపులా ఫోల్డ్ చేసుకుని, మనం ఫోల్డ్ చేసుకున్నది రెండు కూడా కరెక్ట్గా నీడిల్ మిడిల్కి ప్లేస్ అవ్వాలన్నమాట.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం పెట్టే ఫ్లవరు రెండు వైపులా ప్లేస్ అవ్వలేదనుకోండి, ఆ ఫ్లవర్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను రెండు వైపులా ఫోల్డ్ చేసా, బట్ ఇన్సర్ట్ చేసేటప్పుడు వన్ సైడే అయిందనుకోండి, అది ఆటోమేటిక్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనం కట్టిన ఫ్లవరు ఈజీగా బయటకు వచ్చేస్తుంది అండ్ అలానే లుక్ కూడా పోతుంది అనమాట. అందువల్ల ఖచ్చితంగా మనం రెండు వైపులా ఫోల్డ్ చేసిన దానికి మిడిల్లో నీడిల్ ఇన్సర్ట్ అవ్వాలి. సో పెద్ద కష్టమేం లేదు, మనం ఇన్సర్ట్ చేసేటప్పుడు మిడిల్కి పెట్టుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ మనకి ఒక్క ఫ్లవరు ఇన్ కేస్ ఇన్సర్ట్ చేసిన తర్వాత అలా బయటకు వచ్చినా బయటికి తీసి మళ్ళీ వేరే ఫ్లవర్ని పెట్టడం అలా చేయండి. ఓకే, ఈ రోజ్ ఫ్లవర్స్ కూడా నేను ఎలా పెడుతున్నానో కొంచెం అబ్జర్వ్ చేయండి. సైడ్కి మనం అరేంజ్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. నీట్గా వన్ బై వన్ పక్క పక్కన ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా పనికిరావు. కరెక్ట్గా మనకి వైట్ ఉంది కదా, ఆ వైట్ ఏరియా అయితే మనకి బయటకు కనిపించాలన్నమాట. అప్పుడే మంచిగా లుక్ వస్తుంది. సో ఫ్లవర్స్ అన్నీ కూడా నేను వీడియో క్లిప్లో చూడండి ఎలా సైడ్కి పెడుతున్నానో సేమ్ అదే విధంగా అయితే పెట్టుకోవాలి. సో ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత నీడిల్ ఫిల్ అయిపోయిన తర్వాత నీడిల్కి ఇలా పైన పట్టుకుని థ్రెడ్ అంతా కూడా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత చాలా స్మూత్గా అయితే డీల్ చేయండి. మెల్లగా ఇలా అనగానే కిందకు వచ్చేస్తుంది అనమాట. వన్స్ నీడిల్ నుంచి థ్రెడ్కి వచ్చేసిందంటే ఇంక ఈజీ. మనం నాట్ వేసుకున్నాం కదా, కరెక్ట్గా నాట్ దగ్గరికి లాగ పెట్టుకోవడమే. సేమ్ ఇదే విధంగా మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వరకు అదే ఫార్మాట్లో చేసుకుని లాగేసుకున్న తర్వాత సో ఈ లాస్ట్లో కొంచెం మనకి అంటే నాటు వేయడానికి కావాలి కాబట్టి ఇంత థ్రెడ్ తీసుకుని అయితే బాగా చుట్టేసి నాటు వేసుకోవడమే. సో ఎడ్జెస్ కట్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్లవర్ నీట్గా ఉంది కదా చూడడానికి. ఆ వైట్ ఏరియా అంతా కూడా బయటికి కనిపించేటట్టు కట్టాలి. అగైన్ నేను మళ్ళీ మీకు మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఇది కూడా కరెక్ట్గా 8 సెంటీమీటర్స్ చూసారా, అలా అన్నమాట.
నెక్స్ట్ అయితే జడబిళ్ళలు ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇలాంటి ఒక ఫోమ్ షీట్ దొరుకుతుంది మనకి సూపర్ మార్కెట్లో, సూపర్ మార్కెట్ కానీ లేకుంటే ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది. దాని తర్వాత ఇలాంటి జడపిల్లలు లేకుంటే ఏదన్నా స్టోన్ కొంచెం పెద్ద సైజ్ స్టోన్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా తీసుకుని కరెక్ట్గా ఇలా ఫోమ్ షీట్ పైన పెట్టుకుని ఆ షేప్లో మనం కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ షేప్ ఎడ్జెస్లో మనం ఫ్లవర్ కడతాం కాబట్టి ఆ షేప్లో మనం కట్ చేసుకున్నట్లయితే మన బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫోమ్ షీట్ అయితే మనకి బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట. అందువల్ల నీట్గా ఆ షేప్ వైజ్ చూసి కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ నీడిలు మీ ఇష్టం అండి, కానీ థ్రెడ్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టు తీసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత తీసుకుని, మరీ లాంగ్ ఎక్కువ తీసుకున్నా కానీ మనం లాగడానికి కొంచెం టైం పడుతుంది, అందువల్ల కొంచెం తక్కువే తీసుకుని లాస్ట్లో ఎడ్జ్లో ఒక నాట్ వేసుకుని ఫ్లవర్ అయితే చూడండి నేను ఎలా పెట్టానో. ఇలా పెట్టిన తర్వాత కింద నుంచి అంటే షీట్కి కింద నుంచి నీడిల్ని పైకి తీసుకుని మళ్ళీ పైనుంచి కరెక్ట్గా ఆ ఫ్లవర్ని కవర్ చేస్తూ కిందకనమాట. సో ఈ విధంగా అయితే మనం ఫ్లవర్ అంతా కూడా సేమ్ అదే ప్రాసెస్, మళ్ళీ కింద నుంచి పైకి తీసి మళ్ళీ పైనుంచి ఇప్పుడు పక్కనది పెట్టాను చూడండి, మనం ఫ్లవర్ పెట్టాం కదా అక్కడి నుంచి పెట్టి ముందు పెట్టిన ఫ్లవర్కి కవర్ చేస్తూ మళ్ళీ ముందుకు కుట్టాలి. సో ఇలా అనమాట, అర్థమవుతుందా? ఎస్, ఇలా కట్టాలన్నమాట. ఓవరాల్గా షీట్ మొత్తం కూడా ఇలానే కట్టాలి. షీట్ అంతా కూడా సేమ్ అదే ఫార్మేట్లో ఎడ్జ్లో పెట్టి ఫ్లవర్ని కుట్టాలి. మీరు ఒకటి పెట్టుకుని స్టిచ్ చేయొచ్చు, లేదంటే రెండు రెండు పెట్టి కూడా స్టిచ్ చేయొచ్చు. చూసారు కదా, అంత ఈక్వల్గా షీట్ మనకి కనిపించకూడదు అనమాట. మనకి బ్యాక్ సైడ్ మాత్రం షీట్ కనిపించాలి, front side only flowers and మిడిల్లో బిల్ అనమాట. సో ఈ జడబిళ్ళ ప్రైజింగ్ విషయానికి వస్తే నార్మల్గా మనం జడకి 9 బిళ్ళలు ఇస్తాం కాబట్టి ఇప్పుడు మనం చేసే ప్లెయిన్ నందివర్ధనం ఫ్లవర్స్ విత్ జడబిళ్ళ అయితే 900 అలా చార్జ్ చేసుకోవచ్చు. అండ్ అలానే రోజ్ పెటల్స్ యాడ్ చేసి జడబిళ్ళలు చేయాలి అంటే 1000 అలా చార్జ్ చేయాలన్నమాట. అది ప్రైజింగ్. ఇంకా ఏదన్నా క్రియేటివిటీగా కూడా చేసుకోవచ్చు, చామంతి పూలు, జిప్సీ ఇట్లా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. రౌండ్గా మొత్తం కుట్టేసిన తర్వాత జడబిళ్ళని కరెక్ట్గా మిడిల్లో ప్లేస్ చేసుకుని జడబిళ్ళను కూడా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అటు ఒక నాటు ఇటు ఒక నాటు వేసుకుని బ్యాక్ అంతా కూడా థ్రెడ్తో నీట్గా స్టిచ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు నందివర్ధనము అండ్ రోజ్ పెటల్స్తో ఎలా చేయాలో జడబిళ్ళ చూడండి. సేమ్ ఇందాక ఎలా అయితే కుట్టుకున్నామో అదే ఫార్మెట్లో కుట్టుకున్నాక రోజ్ పెటల్స్ని మనం ప్రీవియస్గా చేసాం కదా, రోజ్ పెటల్స్ ఎలా అయితే ఫోల్డ్ చేయాలని చెప్పి అలానే ఫోల్డ్ చేసుకుని నందివర్ధనం ఫ్లవర్కి రెండింటికి మిడిల్లో పెట్టుకుని కుట్టాలన్నమాట. సేమ్ అదే విధంగా రౌండ్గా కుట్టాలి. మనకి నీట్గా తెలియాలి ఫ్లవర్ కింద దానిపైన రోజ్ పెటల్స్ ఉన్నట్టు కనిపిస్తేనే లుక్ వైజ్ చాలా బాగుంటుంది అనమాట. నేను చూడండి ఎలా కుడుతున్నానో కరెక్ట్గా. నీడిల్ పైకి తీసుకుని రోజ్ పెటల్స్ని కవర్ చేసుకుంటూ మళ్ళీ కిందకి ఇన్సర్ట్ చేయడం అనమాట. సేమ్ అదే విధంగా జడబిళ్ళ చుట్టూ కూడా కుట్టాలి. చూడండి క్రాస్గా ఎలా కుడుతున్నాను అనేది. ఈ విధంగా మొత్తం కుట్టాక సేమ్ అదే విధంగా జడబిళ్ళ పెట్టుకుని అటు ఇటు రెండు వైపులా నాట్ వేసుకోవాలన్నమాట.
ఎందుకంటే జడబిళ్ళ జారకుండా, కొంచెం జడబిళ్ళ వెయిట్గా ఉంటుంది కదా ఫ్లవర్ కన్నా. సో జడబిళ్ళలు కూడా అయిపోయినట్టు ఇదనమాట ఫైనల్గా. మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు ఇలా ఇవ్వకూడదు. ఇలా ఉలెన్ థ్రెడ్ ఉంటుంది, అది కూడా బ్లాక్ కలరు. దాన్ని బ్యాక్ సైడ్ ఇలా టై చేసినట్లయితే మనకు జడ కట్టుకోవడానికి నీట్గా ఉంటుంది అనమాట. సో కస్టమర్కి ఇప్పుడు కూడా ఇలానే ఇవ్వాలి. చూసారు కదా, ఒకటి ప్లెయిన్ నందివర్ధనం, ఒకటి రోజ్ పెటల్స్. నచ్చిందా?
This is all about today guys. ఇవైతే ఈరోజు వీడియో చూసారు కదా, వేనీస్తో మిడిల్ నంద్యవర్ధనాలు రోజ్ పెటల్స్తో ఎలా చేయాలి అని అడిగారు. సో మీరు అడిగినట్టే ఈ వీడియో చేశాను. సో ఇది వచ్చి చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. మీరు కట్టేటప్పుడు ఫిట్గా లాగండి, ప్రాబ్లం లేదు. మనం నంద్యవర్ధనం ఫ్లవర్స్ అంత ఈజీగా ఏమంటారు, కాడలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట, విరగవు. సో అందువల్ల మీరు ఫిట్గా లాగండి, టైట్ అయిపోద్ది. చూడండి ఎంత కదిలించినా ఒక్క ఫ్లవర్ అన్నా వచ్చిందా? రాదు. ఈవెన్ మన రోజ్ పెటల్స్ కూడా అంత స్ట్రాంగ్గా ఉంటుంది నందివర్ధనంతో కలిపి కట్టినప్పుడు. ఇది వచ్చి థ్రెడ్ నీడిల్తో కుట్టింది. సో డిఫరెన్స్ చూడండి, థ్రెడ్తో కట్టిన దానికి నీడిల్తో కట్టిన దానికి కంపల్సరీగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో మనకి దీనికి వచ్చి గ్యాప్ వస్తుంది, ప్రతి ఫ్లవర్కి గ్యాప్ వస్తుంది అనమాట. సో ఎందుకంటే మనం చుడతాం కాబట్టి. ఇది కాకుండా నేను ఆల్రెడీ మీకు చూపించాను వీడియోలో ఉలెన్ థ్రెడ్ అని చెప్పి, అది పెట్టి కడితే అయితే ఇంకా ఎక్కువ గ్యాప్ వస్తుంది. సో అలా కాకుండా మనం వైట్ థ్రెడ్ అయితే మనకి బాగుంటుంది ఈవెన్ టై చేయడానికి కూడా. సో లేదు అనుకుంటే టై చేసేటప్పుడు మీరు బ్లాక్ ఉలెన్ థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు. ప్రీవియస్ వీడియోలో ప్లెయిన్, కలర్ అండ్ జిప్సీతో ఎలా వేనిష్ చేయాలనేది మూడు చూపించాను. అండ్ ఈరోజు రోజ్ పెటల్స్కి రిలేటెడ్ మనం ఎలా చేయాలి, జడబిళ్ళలు ఎలా చేయాలి, అండ్ ఓన్లీ రోజ్ పెటల్స్ ఎలా చేయాలి, నందివర్ధనం విత్ రోజ్ ఎలా చేయాలి అనేది నేను మీకు క్లియర్గా చూపించాను. సో ఈరోజు వీడియో అయితే ఇది మీ అందరికి యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో కూడా మంచి రెస్పాన్స్ రావాలి. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా ఫుల్ హల్దీ సెట్. న్యాచురల్గా ఇప్పుడు అందరూ ఆర్టిఫిషియల్ పెట్టుకుంటున్నారు మీషోలో 150ది 200 ఆర్డర్ పెట్టుకుని. సో దానివల్ల ఏంటంటే మీరు ఎంత గ్రాండ్గా చేసుకున్న ఈవెంట్ దానివల్ల లుక్కే స్పాయిల్ అయిపోతుంది. సో అందువల్ల మీరు న్యాచురల్గా విత్ ఫ్లవర్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో హల్దీ ఈ సెట్ ఉంది చూడండి, ఇక్కడ కనిపిస్తున్న సెట్ ఫుల్ న్యాచురల్గా ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియో చేయాలనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So see you on next video. Bye bye. Thank you so much for supporting me.